ఇప్పటికిప్పుడు భారతదేశంలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద మూడు కోట్ల ఇళ్ళని, గృహాల్ని నిర్మించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం భావిస్తూ ఉంది. తాత్కాలిక బడ్జెట్లో కానీ తర్వాత నిర్మించబోయే బడ్జెట్లో దానికి సంబంధించి బడ్జెట్ అలాట్మెంట్స్ జరుగుతాయి. అందులో రెండు వేల పద్దెనిమిది నాటికే పట్టణాల్లో రెండు పాయింట్ తొమ్మిది కోట్ల ఇళ్లకు కొరత ఉన్నట్లు అంతర్జాతీయ ఆర్థిక సంబంధాలపై భారతీయ పరిశోధన మండలి ఈక్రియర్ నివేదిక రెండు వేల ఇరవై చెప్పింది. ఏ అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో జూన్ పది నాటికి ప్రధానమంత్రి ఆవాస్ యోజన పిఎంఏవైయు పథకం కింద మొత్తం గృహాల సంఖ్య, మంజూరైన గృహాల సంఖ్య ఒక కోటి పద్దెనిమిది లక్షల అరవై వేలు, పట్టణ ప్రాంతాల్లో ఎనభై మూడు లక్షల డెబ్బై వేలు ఇల్లు నిర్మాణం పూర్తయిందని చెప్పేసి వీళ్ళు లెక్కలు చెప్తా ఉన్నారు. సో నిజంగా అయిందా కాలేదా చూడాలి, ఇందులో ఎంత గోల్మాల్ జరిగింది, నిజంగా ఎన్ని జరిగినాయి, నిజంగా లబ్ధిదారులకు ఎంత మటుకు అందినాయి అనేది. సో ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకానికి సంబంధించి సో పట్టణాల్లో నిర్మితమైనటువంటి అద్దెళ్ళు వినియోగించాలనే విషయం చాలామంది తెలియదు. సో కిరాయిళ్లలోనే కిరాయిలు కట్టకుండా బతుకుతూ ఉన్నారు. సో అందుకోసం సొంత ఇళ్ల నిర్మాణానికి సంబంధించి వాళ్ళు ఇచ్చిన లెక్కల ప్రకారం రెండు పాయింట్ తొమ్మిది కోట్లు అంటే మూడు కోట్ల ఇళ్ళు, మూడు కోట్ల ఇళ్లకు సంబంధించి టూ పాయింట్ నైన్ క్రోర్స్ ఇళ్ల కొరత ఉందని చెప్పేసి అంతర్జాతీయ సంస్థలు కూడా చెప్తా ఉన్నాయి. ఇక పట్టణాల్లో తీవ్ర కొరత ఉన్నది. వీళ్ళంతా ఐదు వేలు, పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేల మధ్య ఆదాయంతో బతికేటువంటి వాళ్ళు. వీళ్ళకి సంబంధించి ఏదైనా చేయాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉందనేది మనం చెప్పక తప్పదు. సో అందుకోసం వీళ్ళ కోసం ఏమైనా చేయాల్సిన అవసరం అయితే తప్పకుండా ఉంది. అంటే రెండు ప రెండు వేల పదకొండు జనగణన ప్రకారం, అదే ఇంకా రెండు వేల ఇరవై ఒకటి చేయలేదు కాబట్టి దాని లెక్కల ప్రకారం ఇరవై అంటే పట్టణంలో పట్టణాల్లో ఇరవై ఏడు పాయింట్ ఐదు శాతం మంది అంటే ఇరవై ఏడున్నర శాతం మంది కుటుంబాలకు కిరాయిళ్లలోనే నివసిస్తున్నారని, అంటే రెండు వేల ఒకటి రెండు వేల పదకొండు మధ్యకాలంలో అద్దెలు నివసిస్తున్న కుటుంబాల సంఖ్య అరవై లక్షలు పెరిగిందని, అదే కాలంలో పట్టణాలు కొత్తగా నలభై ఆరు లక్షల గృహాలు అందుబాటులోకి వచ్చినప్పటికీ అవి సరిపోలేదని, దేశంలో పట్టణ కుటుంబాలు దేశంలో పట్టణ కుటుంబాల్లో మూడో వంతు అద్దె గృహాల్లోనే నివసిస్తున్నట్టుగా రెండు వేల పద్దెనిమిది నాటి ఎన్ఎస్ఎస్ఓ అని ఇవన్నీ దోమలు ఉన్నాయి బాగా అడవి ప్రాంతంలో వచ్చినాం కదా, ఎన్ఎస్ సర్వే చెప్తా ఉన్నది. సో అందుకోసం వీటన్నిటిని మనం దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. అందుకోసం సరిపడా ఇది చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అద్దెకుండే వాళ్ళు డెబ్బై శాతం తమ స్వగృహ యజమానులతో ఎలాంటి ఒప్పందం కుదుర్చుకోవడం లేదు, ఒకవేళ కేవలం నోటి మాటగానే మాట్లాడుకుంటున్నటువంటి సందర్భం. అక్కడ ఇళ్లల్లో టాయిలెట్స్ ఉండవు, యూరినల్స్ ఉంటాయా ఉండవా చెప్పలేం, త్రాగునీరు ఉంటుందా చెప్పలేం, కనీస మౌలిక వసతులు ఉంటాయనేది మనం ఈ సందర్భంగా చెప్పుకోలేము. సో ప్రభుత్వం అద్దె విధానానికి సంబంధించి వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ఉంది. ఒక్కొక్క సిటీలో ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా ఉన్నది. సో ఎంతకు కొంతకైతే ఇస్తున్నారు కట్టినటువంటి వాళ్ళు. ఇది పరిస్థితి. ఇళ్ళ కొరత ఉంది. తినడానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్టి అంటారు కదా. సో ఆ విధంగా కనీస అవసరాలు అయితే ఉండాలి.
అండ్ రెండు వేల ఇరవై ఒకటిలో అద్దె నమూనా చట్టం ఏదైతుందో ఎంటీఏ ఒకసారి దాన్ని తీసుకొచ్చారు అల్పాదాయ వర్గాల కోసం. సో అది ఎంత మట్టుకు అమలవుతుంది అనేది ప్రశ్నార్థకం. సో ఇంకా అద్దె ఒప్పందాల విషయంలో వివాదాల పరిష్కారానికి న్యాయస్థానాలు, ట్రిబ్యునల్స్ ఏర్పాటుకే ఎంటీఏ అవకాశం కల్పిస్తూ ఉంది. సో ఎంటీఏ రెండు వేల ఇరవై ఒకటి అనుకూలం అనుగుణంగా రెండు వేల ఇరవై ఒకటి చట్టం ప్రకారం అద్దె చట్టాలను సవరించేటువంటి పరిస్థితి అయితే ఉంది. నియంత్రణ ప్రాధికార సంస్థ వద్ద బాడుగ ఒప్పందాలు నమోదు చేయాలి, అద్దె ఫలానా పరిమితికి మించి పెంచకూడదని ఎంటీఏ నిబంధనలు చెప్తా ఉన్నారు. కానీ ఇవి వరకట్నం చట్టంలాగా ఉన్నాయి. సో అద్దె భవనాలకి అద్దెళ్ళకి సంబంధించి ఎవరెవరు ఇష్టంగా ఉన్నది, దాని మీద పెద్ద విధి విధానాలు ఏమున్నప్పటికీ కూడా ఇది కావట్లేదు. సో ఏది ఏమైనప్పటికీ కూడా దేశంలో సొంతింటి కల నెరవేరని కుటుంబాలు ఎన్నో, చదువు, వ్యాపారం, ఉద్యోగం కోసం గ్రామాల నుంచి పట్టణాలకు వలస పెరుగుతున్న క్రమంలో అక్కడ గృహాలకు డిమాండ్ పెరుగుతూ ఉంది. పట్టణ ప్రాంతాలకి సంబంధించి గృహ నిర్మాణం ఎక్కువ కట్టాల్సినటువంటి పరిస్థితి పరిస్థితి ఉన్నది. సో పట్టణీకరణ జరిగితే జరుగుతూ ఉంటుంటుంది కాబట్టి అభివృద్ధి పర్పస్లో వాటిని చేయాలి. సో ట్రావెలింగ్ పెరిగితే పట్టణీకరణని తగ్గించడానికి ఆస్కారం ఉంటుంది. ఒక ఇరవై నుంచి వంద కిలోమీటర్లు వచ్చిపోతుంటారు పట్టణాలకు సంబంధించి. సో దీని మీద ట్రా రవాణా ఏదైతే రోడ్లు బాగా వేయగలిగితే మరీ అందరూ పట్టణాలకు వచ్చే పనికి ఏమున్నది, యాభై కిలోమీటర్లు టూ వీలర్ మీద వచ్చిపోతున్నారు. వంద కిలోమీటర్లు టీచర్లు, వివిధ ఉద్యోగాలు చేసేటోళ్ళు వంద నూట యాభై కిలోమీటర్లు బస్సులో పోయి వస్తున్నారు. సో అందుకోసం రోడ్డు బాగుంటే ఇంకా బాగుంటుంది అనేది ఇక్కడ నేను తెలియజేస్తున్నా. ఆ విధంగా ముందు పోవాలని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి మిత్రులారా, పెద్దలారా.